ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలు రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. పెట్టుబడులు పెట్టడమే కాకుండా ఇంటిల్లిపాది రెక్కలు ముక్కలు చేసుకుని సాగు చేసిన ఆశల పంట తీరా చేతికొచ్చే సమయంలో వరుణుడి ప్రతాపంతో చేతికందకుండా పోతుంది. వాణిజ్య పంటగా ఖ్యాతిగాంచిన పత్తి ఈసారి నష్టాలే మిగులుస్తుందని ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పత్తి రైతులు బోరుమంటున్నారు.
ఈసారి దండిగా వర్షాలు కురుస్తున్నాయని సంబరపడిన రైతులకు ఆ వర్షాలే కంటిమీద కునుకు లేకుండా చేశాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కురిసిన భారీ వర్షాలు సాగుదారుల్ని నష్టాల్లోకి నెట్టింది. చేతికొచ్చే దశలో ఉన్న పత్తి పైర్లు రంగుమారి కర్షకులను బెంబేలెత్తిస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో దాదాపు 2,25,000, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1,65,000 ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేశారు. గతేడాదితో పోలిస్తే ఉమ్మడి జిల్లాలో దాదాపు 50,000 ఎకరాల్లో అత్యధికంగా సాగైంది. సీజన్ ఆరంభం నుంచే ఈసారి వరుణుడి కరుణ ఉండటంతో ఉత్సాహంగా విత్తనాలు వేశారు. అనుకున్న సమయానికే ఉభయ జిల్లాల్లో విత్తనాల ప్రక్రియ ముగిసింది. ఆ తర్వాత సకాలంలో వర్షాలు కురవడం వల్ల పత్తి పైర్లు ఏపుగా పెరిగాయి. రైతులు ఆశించిన మేర కాత పూత రావడంతో రైతులు సంతోషపడ్డారు. అంతలోనే ఆశలన్నీ అడియాసలయ్యేలా భారీ వర్షాలు అన్నదాతను నట్టేటా ముంచుతున్నాయి. దసరా నాటికి రాష్ట్రవ్యాప్తంగా తొలి దఫా పత్తి రైతుల చేతికొస్తుంది. కానీ ఈసారి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. సీజన్లో పత్తి కాత పూత ఆశించిన మేర రావడంతో దిగుబడులు బాగా వస్తాయని రైతులు సంబురపడ్డారు. అంతలోనే వరుణుడు పిడుగులా పత్తి పంటలపై ప్రభావం చూపడంతో లక్షలాది ఎకరాలు నీళ్లలోనే నానిపోయి నలుపు రంగు సంతరించుకుంది. కొన్ని చోట్ల వర్షాలకి పత్తికాయలు కుళ్లిపోయాయి. కళ్ల ముందే ఆశల పంట నేలవాలుతోందని రైతులు లబోదిబోమంటున్నారు. లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటలు చేతికందకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
5 రకాల పత్తి వేసినా కానీ 50-60 కాయలు పడ్డా కానీ మొత్తం నల్ల అయిపోయినాయి, మొత్తం రాలిపోయినాయి. చెట్లు మొత్తం ఖాళీగానే ఉన్నాయి. ఈ పాటికి తీసేది మొత్తం అయిపోయినాయి. మొత్తం ఏం లేదు, వాన గురించి ఎర్రగా అయిపోతుంది పత్తి మొత్తం. పెట్టుబడి పెట్టినా 50,000 దాకా పెట్టినా, మందు కట్ట కానీ పై మందు 3 సార్లు కొట్టినా 30 కట్టల దాకా పెట్టినా పెట్టుబడి మొత్తం ఆగం అయిపోయినాయి.
పత్తి అయితే వర్షానికి మొత్తం నల్లకాయ అయిపోయింది. ఈ పంట అయితే నష్టమే, దిగుబడి అయితే లేదు. ఎకరానికి వచ్చేసి 20-30 వేలు పెట్టుబడి. ఇలా తీయటానికి వచ్చేసరికి వర్షం ఇట్లా పడుతుంది. ఏమైనా ఎండ కొడితే మళ్ళీ ఉన్న కాయలన్నా తీయడానికి అవకాశం ఉంటుంది.
5 ఎకరాలకి దున్నుడైతే విత్తనాలు అయితే మొత్తం కలిపి ఎకరానికి 25 వేలు ఖర్చు. మాకు ఇప్పుడు మట్టికి కొట్టిన మందుల వరకు కూడా రావు. మొత్తం గోడ మొత్తం రాలిపోయింది, ఒత్తే నిలబడ్డాయి. మొన్న వచ్చిన గాలికి కూడా మొత్తం ఉరిగింది ఒక పక్కకి, మొత్తం పూర్తిగా నష్టపడ్డాం రైతులు. ఈ వర్షాల వల్లనే మెయిన్ పాయింట్. వర్షాలు లేకపోతే ఏం కాదు. మరి అది ఇప్పటి నుంచి ఏమైనా గోడ వచ్చింది, లేకపోతే లేదు.
3 ఎకరాలుగా తొలకరలు వేసిన మంచిగా వచ్చింది రిజల్ట్. ఈ మధ్య ఒరుపుకి తడేసుకున్నా కాపు వచ్చేసింది. ఈ వాన వచ్చి గోడ దులిపింది, కాయ పలి కాయ మురిగిపోయింది. దాన్ని తీసే పరిస్థితి కూడా లేకుండా ఏం చేసాము, కష్టాలకు చెప్పుకోలేము. ఈ పాటకలు ఇప్పుడు 3 క్వింటాలు తీయాలి నేను దసరాకి.
ఈ పత్తి పగిలే దశలో వర్షాలతో దెబ్బతిని మొత్తం తడిసి ముద్దయిపోయి మొక్కలు వచ్చేస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఈ టయానికి పత్తి తీసుకుని మార్కెట్కి తీసుకుపోయేది. ఈ సంవత్సరం చాలా నష్టపోయాం. గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తే మంచిది.
కాయ లేదు, ఏం లేదు, వాన పడి ఉంది, అన్ని రాలిపోతున్నాయి. ఏం పంట లేదు. ఏడు పెట్టి పెట్టి దున్నుడు వేయటం ఇట్లా లేదు. కూలి వాళ్ళకి ఏ లక్ష అయినాయి. వరి పొలాలు కూడా ఇప్పుడు అట్నే ఉంది. మళ్ళీ వర్షం పడితే అది కూడా బుద్ధి. ఇప్పుడు ఒక పంటే ఉంది, అది ప్రతి పంటలో మొత్తం పోతుంది.
పంట మొత్తం తడవడంతో పెట్టిన పెట్టుబడి వచ్చే పరిస్థితి లేదని ప్రభుత్వమే స్పందించి ఆదుకోవాలని కర్షకులు వేడుకుంటున్నారు.